శ్రీ లక్ష్మీ మాధవరాయ స్వామి దేవస్థానం చైర్మన్ భూమిరెడ్డి సుబ్బరాయుడు, డైరెక్టర్ ఎలిశెట్టి ప్రసాద్ మరియు కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు మాజీ మంత్రి డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి సంక్రాంతి ఉత్సవాలలో పాల్గొన్నారు. కనుమ పండుగ రోజున శ్రీ లక్ష్మీ మాధవరాయ స్వామిని దర్శించుకున్న డిఎల్ రవీంద్రారెడ్డితో ప్రత్యేక పూజలు చేయించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని, ముఖ్యంగా రైతులు పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
Mydukur నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే కడప జిల్లా ప్రజలకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతిలోనన్నా కనీసం ప్రజలు సుఖశాంతులతో మంచి పంటలతో బాగా విరాజిల్లుతారని ఆశిస్తున్నా.
శ్రీ గురుభ్యో నమః. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం
తస్మై బ్రహ్మ బ్రహ్మాచార్య కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతు.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః దేవాదిదేవైనం దేవతాభిరుద్ధరతి.
యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశీలం కీర్తయే.
వేదా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యనంతరాయాయ సర్వస్తోమేతిరాత్ర.
ఉత్తమః భవతి సర్వస్యాప్తి సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వం జయతి శతం జీవ జరదా వర్ధమైత్యమినిగమో భవతి.
శతమితి శతం దీర్ఘమాయుః.
ఓం స్వస్తి మంత్రార్థ తస్యాసఫలాసంతి భవంతో తస్యాసఫలాసంతి భవంతో మహంతో అనుగృహ్ణంతు.
తదాస్తు
అస్యాస్థానవో దేవతాస్థానక బ్రహ్మర్షి ప్రసాదాతు రాజ్యావర్తనవష్ణాది భవంతో మహంతో అనుగృహ్ణంతు.
తదాస్తు
శ్రీమన్మహా శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ మాధవరాయ స్వామి దేవతా కృపా కరుణాకటాక్ష వీక్షణా ప్రసాద ఫలసిద్ధిరస్తు భవంతో మహంతో అనుగృహ్ణంతు.
తదాస్తు
శ్రీశైల భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి దేవతా కృపా కరుణాకటాక్ష వీక్షణా ప్రసాద ఫలసిద్ధిరస్తు భవంతో మహంతో అనుగృహ్ణంతు.
తదాస్తు
కలియుగ ప్రత్యక్షం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా కృపా కరుణాకటాక్ష వీక్షణా ప్రసాద ఫలసిద్ధిరస్తు భవంతో మహంతో ధీమంతో ధీమంతో అనుగృహ్ణంతు.
తదాస్తు తదాస్తు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యస్యేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. కాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీమన్మహ శ్రీ లక్ష్మీ మాధవరాయ స్వామి దేవతా పాదోదకం పావనం శుభం.